Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని స్థానిక కోర్టు ప్రాంగణంలో మండల న్యాయ సేవా సమితి ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి court గజ్వేల్లో శనివారం రాజీయే రాజమార్గమని ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి స్వాతి గౌడ్ అన్నారు. న్యాయ సమీక్షను విజయవంతం చేసుకోవాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆదేశానుసారం ఇది జిల్లా కోర్టు నుంచి మండల న్యాయ సేవా సమితి సమక్షంలో నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్లో భాగంగా నేడు మన గజ్వేల్ కోర్టు ప్రాంగణంలో శిక్షణ క్షణ ఆవేశంలో పెట్టుకున్న గొడవలు కానీ, అన్న తమ్ముల మధ్య గొడవలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, బ్యాంకు గొడవలు కానీ, భూ తగాదాలు, రైతులకు రుణమాఫీ, డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి కేసులు పరిష్కరించుకోవడానికి సరైన అవకాశమని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
సార్ వాళ్ళు చెప్పినట్టుగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ భార్యాభర్తలు కానీ ఏమైనా రాజీ పడవడానికి అవకాశం వాళ్ళు సద్వినియోగం చేసుకొని ఆ కేసెస్ని వాళ్ళ కొట్టివేయబడుతుంది. ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఎవ్రీ 3 మంత్స్కి ఈ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది as per the directions of DLSA, అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో. ఇది మనది ఇక్కడ గజ్వేల్లో వచ్చేసి మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ. సో దీనిని మీరు ఇవాళ ఈవినింగ్ 5 గంటల వరకు మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరైనా రాజీ పడే వాళ్ళ అవకాశం ఉంటే సివిల్ కానీ క్రిమినల్ కేసెస్ కానీ చెక్ బౌన్స్ కేసెస్ కానీ అన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశం. దీన్ని సద్వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. వినియోగం చేసుకోవాలన్నట్టుగా మనకి ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఆదేశానుసారంగా ఇది డిస్ట్రిక్ట్ కోర్టు ఆధ్వర్యం నుండి, డిఎల్ఎస్ఏ ఆధ్వర్యం నుండి మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ త్రూగా మన గజ్వేల్ కోర్టు ప్రాంగణంలో అంటే క్షణికావేశంలో పెట్టుకున్న ఎలాంటి కేసెస్ అయినా, అంటే అన్నదమ్ముల మధ్యలో కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, భూతగాదాలు కానీ, మళ్ళీ ఈ బ్యాంక్ కేసెస్కి సంబంధించినది, రైతులకు రుణమాఫీ, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఏమన్నా వాళ్ళని పరిష్కరించుకోవడానికి సరి అయిన అవకాశం. దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.